అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్లో భగవద్గీత వివరణము అనే శీర్షికకు స్వాగతం. కౌరవ సైన్యం నుండి ముందుగా భీష్మాచార్యుల వారు యుద్ధానికి మేము సన్నద్ధంగా ఉన్నాము అని చెప్పడానికి శంఖాన్ని పూరిస్తే, వెంటనే కౌరవ సైన్యంలో ఉన్నటువంటి ఇతర వీరులందరూ కూడా వారి వారి శంఖాలను పూరించారు, భేరులను మ్రోగించారు. దీనికి ప్రతిస్పందనగా పాండవ సైన్యం నుండి ముందుగా శ్రీకృష్ణ పరమాత్మ తన పాంచజన్య శంఖాన్ని పూరిస్తే, తరువాత వరుసగా అర్జునుడు, భీముడు, ధర్మరాజు, నకులుడు, సహదేవుడు ఇలా పాండవులు కూడా వారి వారి దివ్య శంఖాలను పూరించారు. ఆ తరువాత ఏం జరిగింది అనే విషయాలను సంజయుడు ధృతరాష్ట్రునకు ఇలా నివేదిస్తున్నాడు. కాశ్యశ్చ పరమేశ్వాస శిఖండీ చ మహారథః ధృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చాపరాజితః ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వశః పృథివీపతే సౌభద్రశ్చ మహాబాహుః శంఖాన్ దద్ముః పృథక్ పృథక్. ఈ శ్లోకాల యొక్క పదచ్ఛేదం ఎలా అంటే, కాశ్యః చ పరమ ఇషు ఆసః శిఖండీ చ మహారథః ధృష్టద్యుమ్నః విరాటః చ సాత్యకిః చ అపరాజితః ద్రుపదః ద్రౌపదేయాః చ సర్వశః పృథివీపతే సౌభద్రః చ మహాబాహుః శంఖాన్ దధ్ముః పృథక్ పృథక్. ఇది పదచ్ఛేదం. సంజయుడు ఏం చెప్తున్నాడు అంటే, పృథివీపతే ఓ మహారాజా, ఆ తరువాత ఏం జరిగిందంటే, అంటే పాండవులు వారి వారి శంఖాలను పూరించిన తరువాత ఏం జరిగిందంటే, పరమేశ్వాస కాశ్యః, గొప్ప ధనుర్ధారుడైనటువంటి కాశీ మహారాజు, శిఖండీచ మహారథ, మహారథుడైనటువంటి శిఖండి, ధృష్టద్యుమ్నుడు, విరాటుడు, అలాగే అపరాజిత సాత్యకి, పరాజయమే ఎరుగునటువంటి సాత్యకి, ద్రుపదః ద్రుపదుడు, ద్రౌపదేయాః ద్రౌపది యొక్క కుమారులైన ఉపపాండవులు, సౌభద్రః సుభద్ర యొక్క కుమారుడైన అభిమన్యుడు. ఎలాంటి అభిమన్యుడు? మహాబాహు, గొప్పవైన బాహువులు కలిగినవాడు, అంటే గొప్ప పరాక్రమవంతుడైన అభిమన్యుడు. వీరంతా కూడా సర్వశః అంతటా అంటే ఆ యుద్ధరంగంలో ఎవరెవరు ఎక్కడెక్కడైతే ఉన్నారో అక్కడక్కడ నుండి పృథక్ పృథక్ వేరువేరుగా శంఖాన్ దధ్ముహు వారి వారి శంఖాలను పూరించారు అని అర్థం. ఏమేం చెప్తున్నాడు విషయాలు సంజయుడు అనంటే, ఉపపాండవులు, అభిమన్యుడు, సాత్యకి, శిఖండి, ధృష్టద్యుమ్నుడు, విరాటుడు, కాశీ మహారాజు, ఇలా వీరంతా కూడా వారి వారి శంఖాలను పూరించారు అని చెప్తున్నాడు. కౌరవ సైన్యం గురించి చెప్పినప్పుడు సంజయుడు కేవలం భీష్మాచార్యుల వారు శంఖాన్ని పూరించారు అని చెప్పి వదిలేశాడు. తరువాత ఇతరులైన వారందరూ కూడా వారి వారి శంఖాలను పూరించారు అని చెప్పాడు. కానీ పాండవుల దగ్గరకు వచ్చేసరికి మాత్రం ఎవరెవరు పూరించారో శ్రీకృష్ణ పరమాత్మ, పంచపాండవులు వీరివైతే శంఖాల పేర్లతో సహా చెప్పి, ఆ తరువాత ఇంకెవరెవరు శంఖాలను పూరించారో కూడా చెప్తున్నాడు. అంటే ఎవరెవరు వీరులున్నారో చాలా స్పష్టంగా ధృతరాష్ట్రుడికి తెలియచేయాలి అని అనుకుంటున్నాడు సంజయుడు. ఎవరెవరి పేర్లు ప్రస్తావించాడు? కాశీ మహారాజు, శిఖండి, ధృష్టద్యుమ్నుడు, విరాటుడు, సాత్యకి, ద్రుపదుడు, ద్రౌపది యొక్క కుమారులైన ఉపపాండవులు, సుభద్ర యొక్క కుమారుడైన అభిమన్యుడు. వీరంతా కూడా పృథక్ పృథక్ వేరువేరుగా వారి వారి శంఖాలను పూరించారు. ఏమిటి వేరువేరుగా పూరించడం ఏమిటి అని ఆలోచిస్తే, అక్కడ భీష్మాచార్యుల వారు శంఖాన్ని పూరించిన తరువాత ఇక అందరూ ఒకేసారి వారి వారి శంఖాలను పూరించారు. కానీ ఇక్కడ అలా కాదు. ఇక్కడ పాండవుల యొక్క సైన్యం క్రమశిక్షణతో ఉంది అనే విషయాన్ని స్పష్టంగా ఈ శ్లోకాల ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. అంటే వరుసగా ఒకరి తరువాత ఒకరు, ఒకరి తరువాత ఒకరు, ఒకరి తరువాత ఒకరు శంఖాలను పూరించారు. అంటే వారు త్వరపడలేదు, సంయమనం పాటిస్తున్నారు. పరాక్రమవంతులకి వారి పరాక్రమం ఎంతటి శోభనిస్తుందో సంయమనాన్ని పాటించడం, త్వరపడకుండా ఉండడం, అలాగే క్రమశిక్షణను కలిగి ఉండడం అన్నవి కూడా చాలా గొప్ప శోభను కలిగిస్తాయి. అంతటి శోభను కలిగి ఉంది పాండవ సైన్యము అనే విషయం ఈ శ్లోకాలలో మనకు అర్థమవుతుంది. అలాగే ధృతరాష్ట్ర మహారాజుకి ఇంకొక విషయం కూడా చెప్పకనే చెప్తున్నాడు సంజయుడు. ఏమిటా విషయము అనంటే, ధృతరాష్ట్రుడికి ఏ నమ్మకమైతే ఉందో, ఎవరిని చూసుకుని ఖచ్చితంగా మనం యుద్ధం గెలుస్తాము అనే విశ్వాసం ఉందో, ఎవరిని చూసుకుని? భీష్మాచార్యుల వారిని, ద్రోణాచార్యుల వారిని చూసుకుని ధృతరాష్ట్ర మహారాజుకి ఒక నమ్మకం ఉంది, మనం యుద్ధం గెలవచ్చు అని. దుర్యోధనుడికైతే చెప్పక్కర్లేదు, కర్ణుని యందు అమితమైన విశ్వాసం.
కానీ ధృతరాష్ట్రునితో సంజయుడు ఏం చెప్తున్నాడు? మీరు ఎవరినైతే ధైర్యము అని అనుకుంటున్నారో, ఏ భీష్మాచార్యుల వారిని చూసుకుని మీరు ధైర్యం చెందుతున్నారో, ఏ ద్రోణాచార్యుల వారిని చూసుకుని మీరు విశ్వాసంతో ఉన్నారో, వారిని సంహరించడం కోసమే పుట్టినటువంటి వాళ్ళు అక్కడ పాండవ సైన్యంలో ఉన్నారు అని చెప్తున్నాడు. శిఖండి కేవలం భీష్మాచార్యుల వారిని సంహరించడం కోసం వచ్చినటువంటి వ్యక్తి. అలాగే ధృష్టద్యుమ్నుడు ద్రోణాచార్యుల వారిని సంహరించడం కోసం పుట్టినటువంటి వాడు. కాబట్టి మీరు యుద్ధం గెలుస్తాము అని ఎవరిని చూసైతే ధైర్యం చెందుతున్నారో మహారాజా, వారిని చంపడానికి, గట్టిగా మాట్లాడితే వారిని మాత్రమే చంపడానికి పుట్టినటువంటి వీరులు అక్కడ ఉన్నారు. కాబట్టి మనం యుద్ధం గెలుస్తాము అని అనుకోవడం మాట కల్లా అని ధృతరాష్ట్రునికి చెప్పకనే చెప్తున్నాడు సంజయుడు. అలాగే ఇక్కడ పృథివీపతే మహారాజా మహారాజా అని సంబోధిస్తున్నాడు. ఈ సంబోధనలో కూడా ఒక వ్యంగ్యాన్ని మనం ఏమర్థం చేసుకోవచ్చు అంటే, ఇంకెన్నాళ్ళు ఈ పిలుపుని మీరు పిలిపించుకుంటారో తెలీదు, ఈ అవకాశం ఉన్నప్పుడు పిలిచినప్పుడు మీరు విని ఆనందించండి అని చెప్తున్నాడా అన్నట్లుగా కూడా అనిపిస్తుంది. ఇలా విషయాలను నివేదించాడు ధృతరాష్ట్రునికి సంజయుడు. ఆ తరువాత ఏం జరిగింది అనంటే, సఘోషోధార్తరాష్ట్రాణాం హృదయాని వ్యదారయత్ నభశ్చ పృథివీం చైవ తుములో వ్యనునాదయన్. ఇది శ్లోకం. పదచ్ఛేదం ఎలా అంటే, సహ ఘోషః ధార్తరాష్ట్రాణాం హృదయాని వ్యదారయత్ నభః చ పృథివీం చ ఏవ తుములః వి అనునాదయన్. ఇది పదచ్ఛేదం. ఏం చెప్తున్నాడు సంజయుడు అంటే, ఏ ధ్వని అయితే పాండవులు పాండవుల సైన్యము చెయ్యగా శంఖాలను పూరించగా వచ్చిన ధ్వని ఉందో ఆ ధ్వని ఎలా ఉందట అంటే, ధార్తరాష్ట్రాణాం హృదయాని వ్యదారయత్, ధార్తరాష్ట్రుల యొక్క హృదయములను వ్యదారయత్ చీల్చినంత పని చేసింది. అంటే వాళ్ళ గుండెకు బాధను కలిగించింది, తెలియని ఒక గాబరాన్ని కలిగించింది. ధార్తరాష్ట్రుల యొక్క హృదయాలు ఆ శబ్దానికి ఒక్కసారి అదిరిపడ్డాయి అని చెప్తున్నాడు సంజయుడు. అలాగే ఆ శబ్దం ఇంకా ఎలా ఉంది అని అంటే, నభశ్చ పృథివీం చైవ తుములః వ్యనునాదయన్. నభః అంటే ఆకాశము, పృథివీ అంటే భూమి, భూమి ఆకాశాలు రెండూ కూడా మారుమ్రోగినంత శబ్దం ఉత్పన్నమైందట ఆ పాండవ సైన్యం చేసినటువంటి శబ్దానికి. అలా ఉత్పన్నమైన ఆ శబ్దము ధార్తరాష్ట్రుల యొక్క అంటే ధృతరాష్ట్రుని కుమారులైన కౌరవులందరి హృదయాలలో కూడా ఒక అదురుపాటును కలిగించింది, ఒక బెంగను కలిగించింది, ఒక భయాన్ని కలిగించింది అని చెప్తున్నాడు సంజయుడు.
అంటే ఇదే విషయం ఎప్పుడైతే కౌరవ సైన్యం శంఖాలను పూరించింది అని చెప్పినప్పుడు అప్పుడు పాండవుల గురించి ఒక్క మాట కూడా ప్రస్తావన చేయలా. ఈ శబ్దం పాండవులకు చేరింది అని గాని, ఈ శబ్దం పాండవులను బాధించింది అని గాని ఎక్కడా ప్రస్తావించినటువంటి సంజయుడు ఇక్కడ మాత్రం పాండవులు చేసినటువంటి శంఖధ్వానాలు మాత్రం అక్కడ కౌరవుల హృదయాలలో చెప్పలేనంత బాధను భయాన్ని కలిగించాయి, వాళ్ళ గుండెలను చీల్చినంత పని చేశాయి అని చెప్పాడు. అంటే దీనిని బట్టే అర్థమవుతోంది యుద్ధం ఎవరు జయించబోతున్నారు అనే విషయం. ఒక రకంగా ఆలోచిస్తే ఇది అమంగళకరము కౌరవులకు. ఎందుకని? ఒక బెదురు కలిగినట్లుగా చెప్పబడింది కాబట్టి. అలా కాకుండా మామూలుగా సహజంగా మనం ఆలోచిస్తే, ఒక మానవ ప్రవృత్తితో మనం ఆలోచిస్తే తప్పు చేసిన వాడికి ఎప్పుడూ ఆ భయం ఉంటుంది. దుర్యోధనుడికి తెలుసు తాను చేస్తున్నది అధర్మము అని తెలుసు. కాబట్టి సహజంగానే మనం అన్యాయం చేస్తున్నాము, మనం అధర్మంగా వెళ్తున్నాము అనే ఆలోచన ఉంటుంది. కాబట్టి దాని వలన కూడా ఇటు పాండవ సైన్యం చేసినటువంటి శంఖధ్వానాల యొక్క ధ్వని వారిని బాధించినట్లుగా కూడా మనం భావించవచ్చు. ఇది శ్లోకం. ఆ తరువాత ఏం జరిగింది? అథ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్ర సంపాతే ధనురుద్యమ్య పాండవః హృషీకేశం తదా వాక్యమిదమాహ మహీపతే. పదచ్ఛేదం ఎలా అంటే, అథ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్ర సంపాతే ధనుః ఉద్యమ్య పాండవః హృషీకేశం తదా వాక్యం ఇదం ఆహ మహీపతే. ఇది పదచ్ఛేదం. ఏం జరిగిందట? మహీపతే ఓ మహారాజా, అథ ఆ తరువాత, కపిధ్వజ పాండవః తన పతాకమునందు కపిరాజు అయిన ఆంజనేయుణ్ణి ఎవరైతే కలిగి ఉన్నారో అటువంటి పాండవః పాండుకుమారుడు అంటే అర్జునుడు శస్త్ర సంపాతే ప్రవృత్తే ఇక శస్త్రప్రయోగము జరుగుతుంది అన్న సమయంలో వ్యవస్థితాన్ ధార్తరాష్ట్రాన్ దృష్ట్వా సిద్ధముగా ఉన్నటువంటి ధార్తరాష్ట్రులను చూచి, ధార్తరాష్ట్రులు అంటే ధృతరాష్ట్రుని యొక్క కుమారులు అంటే కౌరవులందరినీ కూడా చూచి, హృషీకేశం హృషీకేశుడు అంటే తన సారథిగా ఉన్నటువంటి కృష్ణునితో తదా అప్పుడు ఇదం వాక్యం ఆహా ఈ మాటను చెప్పాడు, ఇలా పలికాడు అని చెప్తున్నాడు సంజయుడు.
అదండి మనకి భగవద్గీత మొదలయ్యి మనం 20వ శ్లోకంలోకి ప్రవేశించిన తరువాత అప్పుడు అర్జునుడు ప్రవేశించాడు మాట్లాడడానికి. అది కూడా కపిధ్వజుడైన అర్జునుడు, అంటే జెండాపై కపిరాజు. దాని అర్థం విజయం నిశ్చయము అని అర్థం. 21వ శ్లోకంలో మనం సగభాగం మాత్రమే చెప్పుకున్నాం. హృషీకేశం తదా వాక్యమిదమాహ మహీపతే. శ్రీకృష్ణ పరమాత్మతో అర్జునుడు అప్పుడు ఈ మాటలను పలికాడు అని ఒక భాగం మాత్రమే చెప్పుకున్నాం. మరొక భాగం మిగిలి ఉంది 21వ శ్లోకంలో. అర్జున ఉవాచ అని మొదలవుతుంది. అర్జునుడు ఏమి మాట్లాడాడు అనేటువంటి విషయాలను మనం తరువాయి భాగంలో తెలుసుకుందాం. భగవద్గీత వివరణము అనే శీర్షికను మీ ముందుకు తీసుకురావడానికి వారి సహాయ సహకారాలను అందిస్తున్న తానా సంస్థ వారికి, ఆ సంస్థ అధినేత శృంగవరపు నిరంజన్ గారికి, అలాగే తానా ప్రపంచ సాహిత్య వేదిక నిర్వాహకులు శ్రీ తోటకూర ప్రసాద్ గారికి హృదయపూర్వకంగా నమస్సులను తెలియజేస్తూ, వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.